శివుడు అతి తక్కువ సమయంలో తన మూడవ కన్నుని తెరుస్తాడు. అందులో ఒక సంఘటన చెప్తాను, అందులో ఉన్న లైఫ్ లెసన్ కూడా చెప్తాను. వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అండ్ పవర్ఫుల్ మోటివేషన్గా ఉంటుంది. శివుడు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఒక పెళ్లి అయిన వాడిలా కాకుండా ఒక సన్యాసిలాగా బ్రతకడానికి ఇష్టపడతాడు. పార్వతీదేవి కూడా భర్త ఇష్టమే తన ఇష్టం అనుకుంది. ఈ విషయం తెలుసుకున్న తారకాసురుడు బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు వచ్చి వరం కోరుకో అంటే నా చావు శివుడి సంతానం చేతుల్లోనే జరగాలి అని అడుగుతాడు. బ్రహ్మ ఆ వరం ఇచ్చేస్తాడు. అప్పుడు వెంటనే దేవతలందరూ కామదేవుడు అయిన మన్మధుడి దగ్గరికి వెళ్తారు. ఎలా అయినా శివుడికి కోరిక కలిగేలా చేయమని అడుగుతారు. అప్పుడు మన్మధుడు శివుడు ఉన్న ప్లేస్కి వెళ్తాడు. శివుడు జ్ఞానంలో ఉండగా మన్మధుడు తన మన్మథ బాణాన్ని వదులుతాడు. దాంతో శివుడు ధ్యానం నాశనం అవుతుంది. వెంటనే శివుడు కళ్ళు తెరుస్తాడు. కానీ మన్మథ బాణం వల్ల శివుడు చుట్టుపక్కల మొత్తం అందంగా మారిపోతుంది. శివుడు కాసేపు ఆ మాయలో ఉండిపోతాడు. కానీ ఆయన శివుడు, సో వెంటనే వచ్చిన ఈ చేంజెస్ని గమనిస్తాడు. ఇలా మన్మధుడు మాత్రమే చేయగలడని గుర్తించి అక్కడ మన్మధుడు ఉన్నాడేమో అని చూస్తాడు. పక్కన మన్మధుడిని చూస్తాడు. చూసిన వెంటనే తన మూడో కన్ను తెరుస్తాడు. నా ధ్యానం నాశనం చేయడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పి మూడో కంటితో మన్మధుడిని కాల్చేస్తాడు. ఆ తర్వాత శివుడికి విషయం తెలిసి లోక కళ్యాణం కోసం పిల్లల్ని కంటాడు. బట్ మన టాపిక్ అది కాదు. దీని నుండి మనం నేర్చుకోవాల్సిన లైఫ్ లెసన్ ఏంటి? ఈ స్టోరీలో మన్మధుడు మనకు వచ్చే డిస్ట్రాక్షన్స్, శివుడు చేసే ధ్యానం, మనం చేయవలసిన పనులు. శివుడి మూడవ కన్ను మన కాన్షియస్నెస్. మనం చేయవలసిన పనులు చేయనివ్వకుండా చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. అందులో వన్ ఆఫ్ the distraction కామం. దేవతల్లో ఆ కామానికి లొంగిపోయి కొంతమంది వాళ్ళ పవర్స్ పోగొట్టుకున్నారు. కానీ శివుడు అలా చేయలేదు. తనను డిస్టర్బ్ చేస్తున్న దాన్ని వెతికి పట్టుకొని నాశనం చేశాడు. మనం కూడా శివుడిలాగా ఎన్ని డిస్ట్రాక్షన్స్ వచ్చినా ఫస్ట్ మన లైఫ్ గ్రో అవ్వడానికి చేయాల్సిన పని తప్పకుండా చేసి తీరాలి. సో మీరు ఫస్ట్ చేయాల్సిన పనులు కంప్లీట్ చేయండి. ఓటమిని ఒప్పుకోకండి. లవ్ ఫెయిలియర్ అయితే అది మిమ్మల్ని డౌన్కి తీసుకెళ్ళకూడదు. ఆ కోపం మిమ్మల్ని అందనంత ఎత్తుకు తీసుకెళ్లేలా ఆలోచించండి. సో మన కంటెంట్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.